యో మామ, మన మదనపల్లిలో అత్యంత లగ్జరియస్ట్ సెలూన్ వచ్చేసింది మామ. పేరు శానా గుర్తుండిపోతుంది, టామ్ బాయ్స్. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి మామ, నిజంగానే లగ్జరీగానే ఉంది మామ. ఆ లుక్, ఆ అంబియన్స్, ఆ లైటింగు, ఆ క్లీన్నెస్ ఇంత లగ్జరీగా ఉందంటే చార్జెస్ కూడా చింపేస్తారేమో అనుకోవద్దు మామ. Very reasonable price. ఇంకా చెప్పాలంటే ఈ బ్రాండు, ఈ అంబియన్స్ కి ఆ ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్ అనే చెప్పాలి. షేవింగ్, ట్రిమ్మింగ్ కేవలం నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కట్టింగ్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Hair cut, shape, head oil massage twenty minutes non stop మామ. Hair dye, hair wash total combo వచ్చేసి పదివేలు ఇరవై వేలు కాదు మామ, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. హెయిర్ స్పా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Heel to toe premium pedicure five ninety nine మాత్రమే. ఇలా ఒకటా రెండా మామ, అనేక ఆఫర్లు, అనేక డిస్కౌంట్లు, అనేక కాంబోలు ఉన్నాయి. అవన్నీ చెప్పినామంటే పెద్ద చరిత్ర అయిపోతుంది మామ. ఆఫర్లు డిస్కౌంట్లే కాకుండా ప్రతి నెల నెల బంపర్ ఆఫర్ కూడా ఉంటుంది మామ. మీరు మన టామ్ బాయ్స్ లో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంతకు మించి బిల్లు చేసినట్లయితే ఈ డ్రాలో పాల్గొనవచ్చు. ప్రతి నెల ఒక ఫైవ్ జీ మొబైల్ గెలుచుకునే అవకాశం ఉంది. ఈ ప్రైజ్లు సర్ప్రైజ్లు పక్కన పెట్టేస్తే ముందుగా ఒక సెలూన్ కి కావాల్సింది నీట్ అండ్ క్లీన్ హైజెనిక్. అది కావాల్సినంత ఉంది. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఏ స్టైల్ చెబితే ఆ స్టైల్ ప్రింట్ దింపేసే ప్రొఫెషనల్ స్టాఫ్. ప్రొడక్ట్ విషయానికి వస్తే సెలూన్ కే ఇంత ఖర్చు పెట్టినారంటే ఇక ప్రొడక్ట్ లోకల్ వాడతారా చెప్పండి? అస్సలు తగ్గేదేలే, అంత ఒరిజినల్ బ్రాండెడ్ ప్రొడక్ట్స్ మాత్రమే వాడుతున్నారు. ఇక చివరిగా మీరు వెరీ రీజనబుల్ ప్రైస్ లో హై క్వాలిటీ లగ్జరియస్ట్ సెలూన్ సర్వీసులు కావాలంటే మన టామ్ బాయ్స్ కి రండి. ఇక అడ్రస్ విషయానికి వస్తే మన మదనపల్లి ఓల్డ్ బైపాస్, రామారావు కాలనీ.